Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనం. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. పాలస్తీనా దేశములో ఘోరమైన నేరాలు చేసినటువంటి నేరగాళ్లను శిక్షించటానికి వారు సిలువ వేసేవారు. సిలువలో అడ్డకర్ర ఒకటి, నిలువ కర్ర ఒకటి ఉంటాది. యేసు క్రీస్తు ప్రభుల వారిని సిలువ వేయడానికి గల కారణము, ఆయన ఏ దోషము చేయలేదు, ఏ నేరము చేయలేదు, ఏ పాపము కూడా చేయలేదు. మరి ఎందుకు యేసుని సిలువ వేశారు అని ఆలోచిస్తే, మానవాళైన మనందరి పాపము దోషము ఆయన మీద మోపడము ద్వారా ఆయన సిలువ మరణాన్ని పొందవలసి వచ్చింది. ఆయన గబ్బాతా నుండి గొల్గూతా వరకు సిలువను మోసుకుని వెళ్ళి ఆయన సిలువ వేయబడిన తరువాత ఆయన సిలువ మీద మరణము పొందారు. యేసు సిలువ మరణము పొంది ఆయన సమాధి చేయబడి మూడవ దినాన ఆయన తిరిగి లేచినటువంటి సజీవుడైన దేవుడు. ఆయన సిలువ మరణము పొందడానికి కారణము మనందరి పాప శిక్ష, మనందరి దోషము. అపోస్తుడైన పౌలు గారు తెలియచేస్తున్నారు, సిలువను గూర్చిన వార్త రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అయ్యున్నదని. సిలువను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఎందుకనగా సిలువను గూర్చిన వార్త నమ్మితే మనము శిక్ష నుండి తప్పించబడతాం. ఒకవేళ మనము నమ్మకపోతే మనము శిక్షకు పాత్రులము అవుతాం. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనం. ఈరోజు అనేక మంది సిలువ యొక్క విలువ, సిలువ యాగము, సిలువ ఎంత భయంకరమైన శ్రమ శోధనకు గుర్తయిందో ఈరోజు చాలా మంది ఎరుగకే వెర్రితనంగా ప్రభువును వెంబడిస్తున్నారు, వెర్రితనంగా ప్రభుని ఆరాధిస్తున్నారు. యేసు క్రీస్తు ప్రభుల వారు 2000 సంవత్సరాల క్రితమే ఆయన సిలువ మరణాన్ని పొందారు. ఈరోజు అనేక మంది యేసు సిలువ మరణమయందు విశ్వాసముంచి ఆయన చెప్పినట్లుగా జీవించవలసిన వారు ఆయన బోధను, ఆయన వాక్యమును, ఆయన ఉపదేశమును విడిచి ఈరోజు వెర్రితనముగా సిలువను జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నారు. సహోదరి సహోదరుడా, ఆయన సిలువలో లేడు, ఆయన సిలువ శ్రమలను అనుభవించుటలేదు. ఆయన మన జీవితములో ఈ శ్రమలన్నిటి నుండి తప్పించి ఆయన సిలువయందు మనము విశ్వాసముంచి జీవించాలని దేవుడు మన కొరకు సిలువ మరణాన్ని పొందారు. సహోదరి సహోదరుడా, పౌలు ఎలాగైతే సిలువయందు అతిశయించాడు, సిలువయందు విశ్వాసముంచాడు, సిలువను గూర్చి ఎలాగూ ప్రకటించాడు, సిలువను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను అని తెలియజేశాడో, ఈరోజు దేవుని పిల్లలమైన మనము కూడా ఈ సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడిన మనందరికీ అది దేవుని శక్తి అయి ఉన్నది. సిలువ మన జీవితంలో పాపాన్ని, ద్వేషాన్ని, శత్రుత్వాన్ని పోగొట్టి మనలను దేవునికి దగ్గర చేసింది, మనలను విలువైన వారిగా మార్చింది, మనకు అర్హతను, యోగ్యతను, స్థితిని, స్థాయిని ఇచ్చింది సిలువే. ఈరోజు ఇంకా సిలువను ఎరుగక, ఇంకా సిలువను ఆశ్రయించక, ఇంకా సిలువ మరణము విలువ తెలియక ఒకవేళ జీవిస్తూ ఉంటే సహోదరుడా సహోదరి, ఈరోజు మనందరము కూడా సిలువయందు విశ్వాసముంచటము ద్వారా అది దేవుని శక్తి, దేవుని యొక్క శక్తిని మనం పొందుతాం. ఆనాడు యూదులు దేవుని సిలువ యందు వారు విశ్వాసముంచలేక అనేకులు నశించారు. ఈ రోజుల్లో కూడా చాలా మంది మేము జ్ఞానవంతులము, మేము లోక జ్ఞానము కలిగిన వారు అని చెబుతున్న వారు కూడా సిలువ విలువను ఎరుగక సిలువకు శత్రువులుగా మారుతూ అనేక మంది నశించిపోతూ ఉన్నారు. నశించిపోతున్న వారి కొరకు మనము భారము కలిగి యేసు సిలువ విలువను, యేసు సిలువ మరణమును, ఆ సిలువలో ఉన్న దైవకమైనటువంటి ఆ ప్రేమ, ఆప్యాయత, అనురాగము, ఆ క్షమాగుణము, ఆ దైవత్వాన్ని మనము ప్రకటించటానికి సిగ్గుపడక మనము సిలువను గూర్చి ప్రకటించటము ద్వారా అనేక ఆత్మలు నిత్య నాశనము నుండి తప్పించబడి నిత్య జీవానికి వారసులవుతారు. సహోదరి సహోదరుడా, ఇంకా సిలువ విలువను ఎరగని వారుగా ఒకవేళ మనము జీవిస్తూ ఉంటే ఈ రోజే, ఈ ఉదయకాలమే, ఈ క్షణమందే యేసు నా కొరకు సిలువ మరణం పొందాడు అని నువ్వు నమ్మితే చాలు, ఆ సిలువలో ఉన్నటువంటి ఆ దైవకమైన శక్తిని మనం పొందుతాము, మనం రక్షించబడతాము, శిక్ష నుండి తప్పించబడతాము, నిత్య జీవానికి వారసులమవుతాం. మరి ఇక ఆలస్యము చేయక ప్రభువుని అంగీకరించండి. ప్రభు త్యాగమును జ్ఞాపకము చేసుకుని ఆయన సిలువను ఆశ్రయిందాం, దైవశక్తిని పొందుదాం, అనేక మందికి దీవెనకరంగా మారుదాం. అలాంటి దైవ కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. మీ సిలువ మరణము యొక్క విలువని ఎరిగి ప్రతి ఒక్కరూ మీ సిలువను ఆశ్రయించగలిగినట్లు వారి జీవితాల్లో ఉన్న ప్రతి ఆటంకాలను, బంధకాలను నాయనా మీరే విడుదల చేసి ఎవరు నాశనానికి వెళ్ళకున్నట్లు మీరే రక్షించమని, సిలువను ఆశ్రయించగలిగినట్లు, సిలువ వైపు చూడగలిగినట్లు బండ హృదయాలను బద్దలు చేసి మారు మనస్సును పుట్టించి పాపక్షమాపణను కలగచేసి మీ పరిశుద్ధాత్మను మాకు దయచేసి మేమందరము సిలువను గూర్చిన వార్తను ప్రకటించటానికి మేము సాక్షులుగా బ్రతుకున్నట్లు అతి పవిత్రమైన జీవితాలు మాకందరికీ ప్రసాదించమని. ఇంకా నిన్ను ఎరగని ప్రజలు ఎందరో ఉన్నారు నాయన, వారందరినీ మీరు రక్షించి ఈ సువార్త ప్రకటించబడడానికి, ఈ సిలువను గూర్చిన వార్త ప్రకటించబడడానికి అనేక మందిని ఈ అంత్య దినాలలో మీ ఆత్మచేత నింపి మీరే వాడుకుని మహిమ పొందమని, ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరినీ దీవించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.